హాయ్ అండి, నమస్తే. Welcome to అమ్మ వంట. ఈరోజు అమ్మ వంటలో మనం చెయ్యబోయే రెసిపీ అల్లం మినపగారెలు. ముందుగా దీనికోసం మనం మినప్పప్పుని నానపెట్టుకోవాలండి. ఒక బౌల్ తీసుకొని అందులోకి వన్ గ్లాస్ వరకు మినుములని తీసుకొని బాగా వాష్ చేసి మళ్ళీ కొన్ని వాటర్ యాడ్ చేసి ఫోర్ టు ఫైవ్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. మినపప్పు నానిన తర్వాత ఇందులో ఉండే వాటర్ మొత్తం తీసేసి పక్కనుంచుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి రెండు ఇంచుల అల్లంని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని, నెక్స్ట్ ఇందులోకి ఒకటి లేదా రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోండి. అండ్ అలాగే ఇందులోకి కొద్దిగా కరివేపాకు అండ్ కొత్తిమీరని యాడ్ చేసి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి నానబెట్టుకున్న మినపప్పుని కూడా యాడ్ చేసి గట్టిగా గ్రైండ్ చేసుకోండి. ఒకవేళ అవసరమైతే ఇందులోకి వన్ టు టూ టీ స్పూన్ల దాకా వాటర్ని యాడ్ చేసి గ్రైండ్ చేసుకోండి. ఇలా గట్టిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోండి. అలాగే మిగతా పప్పుని కూడా గ్రైండ్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు వంట సోడా అండ్ అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా చూపిస్తున్న విధంగా సర్క్యులర్ మోషన్లో ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు బీట్ చేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెని తీసుకొని అందులోకి వాటర్ని యాడ్ చేసి కొంచెం పిండి తీసుకొని వాటర్లో వేసి చూడండి. పిండి పైన వాటర్లో తేలుతున్నట్టయితే ఈ పిండి గారెల కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చినట్టు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి చేతికి కొంచెం వాటర్తో తడుపుకొని కొంచెం కొంచెం పిండిని ఇలా తీసుకొని ఇలా హోల్ పెట్టుకొని ఆయిల్లో డ్రాప్ చేసేయండి. వడలని ఇలా వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. One side golden brown colour వచ్చాక ఇంకో సైడ్కి టర్న్ చేసుకొని two sides golden brown colour వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోండి. అలాగే మిగతా పిండిని కూడా ఇలా ఈ ప్రాసెస్లో వడలని తయారు చేసుకోవచ్చు. అంతే అండి, చాలా ఈజీగా పైనుండి క్రిస్పీగా లోపల మెత్తగా ఎంతో టేస్టీగా ఉండే అల్లం గారెలు రెడీ. ఇలా ప్రిపేర్ చేసి అమ్మవారికి ప్రసాదంలా ఈ అల్లం గారెలు పెట్టుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అండ్ అలాగే ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.